Sri Dakshinamurthy Varahi Bhakti ఛానల్కు స్వాగతం. ఇక్కడ ఈ ఉడతను చూసారా? ఇది రామాయణ కాలంలో ఒక చిన్న కథ చెప్పుకుందాం. శ్రీరామచంద్రుడు శ్రీలంక కోసం రామేశ్వరం నుంచి వారధి కట్టడానికి ప్రయత్నిస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి వానరులందరూ కూడాను అనేక రాళ్ళు తీసుకొచ్చి ఆ వారధి కోసం అక్కడ ఏర్పాటు చేస్తున్న సమయంలో అక్కడే ఉన్నటువంటి ఉడత చూసి నేను కూడా ఆ శ్రీరామచంద్రుడికి నా వంతు సహాయం ఏదన్నా చెయ్యాలి అనుకున్నదంట. కానీ పిడికడంత లేని ఈ ఉడత ఏం చేయగలదు అని తనలో తాను మదన పడుతూ బాధపడుతూ ఎంతో దుఃఖిస్తూ ఒక ఆలోచన చేసింది. ఆ పక్కనే ఉన్నటువంటి ఆ సముద్ర తీరంలో ఉన్నటువంటి ఇసుకలో దొర్లుతూ తన శరీరానికి అంటుకున్నటువంటి ఆ ఇసుక రేణువులను తీసుకెళ్ళి ఏదైతే వానర్లు వేశారో ఆ రాళ్ల మధ్యలో వెళ్ళి ఈ ఇసుక అటు ఇటు పొరలాడుతున్నప్పుడు తన శరీరానికి ఉన్నటువంటి ఇసుక అక్కడ రాలి ఆ రాళ్ల మధ్యలో భర్తీ చేయడం జరిగింది. అదొక సిమెంటు బలంలాగా. అప్పుడు శ్రీరామచంద్రుడు చూసి, ఆహా, ఏమి పిడికడంత లేని ఉడత కూడా ఈ యొక్క వారధిలో పాల్పంచుకుందే, ఎంతో అదృష్టవంతులు మనం, ఇటువంటి ఉడత కూడా మనకు సహాయం చేస్తుందంటే అని శ్రీరామచంద్రుడు ఎంతో మురిసిపోయాడని చెప్పి, అంత చిన్న ఉడత శ్రీరామచంద్రుడికి సహాయం చేసిందంటే మరి మనం భారతదేశం లోపల ఎంతో ప్రశాంతంగా గుండె మీద చెయ్యి వేసుకొని కడుపు నిండా అన్నం తింటూ చక్కగా ఏసీ గదుల్లో నిద్రపోతున్న మనం మన భారతదేశ సరిహద్దుల్లో మన కోసం పోరాడుతున్న, ప్రాణాలు తెగించి పోరాడుతున్న, ప్రాణాలు సైతం లెక్క చేయక ప్రాణ త్యాగాలకు ఏ తల్లి కన్నా ముద్దు బిడ్డలు మన భరతమాత ముద్దు బిడ్డలు. అటువంటి మన సైనికులకు మనం ఎటువంటి సహాయం చేయాలి? మనం యుద్ధంలో పాల్గొనలేం కాబట్టి మనం చేసే పోరాటం కోసం, వాళ్ళు చేసే పోరాటం కోసం మన వంతు సహాయంగా మనం ఏం చేస్తే బాగుంటుంది? ఈ ఉడతను చూసైనా మనం నేర్చుకుందాము. ఎందుకంటే మన సైనికులు గడ్డ కట్టే చలిలో మన కోసం వాళ్ళు శరీరాన్ని గడ్డల్లో మునిగిపోతూ చలికి విపరీతమైనటువంటి బాధలు అనుభవిస్తూ మన కోసం పోరాడుతున్నారు. అలాగే మన కోసం వాళ్ళు ఎడారిలో ఇసుక రేణువుల్లో తగిలేటువంటి వేడి, ఎండ వేడి నుంచి తట్టుకొని మనల్ని ఇక్కడ ప్రశాంతంగా ఉంచగలుగుతున్నారు. అటువంటి సైనికుల కోసం మనం ఏం చేస్తే బాగుంటుందో మీరు అందరూ ఆలోచించి ఈ పౌర్ణమి రోజు మనం చేయవలసింది ప్రతి ఇంట్లో, ప్రతి ఒక్క గ్రామంలో ఉన్నటువంటి దేవాలయాల్లో ఆ సైనికుల పేరుతో మనం పూజలు చేసి ఈ పూజల ద్వారా వచ్చేటువంటి శక్తిని ఈ విశ్వమాత ద్వారా మన సైనికులు, మన భరతమాత ముద్దుబిడ్డలు ఎక్కడున్నా వారికి రక్షణగా ఈ యొక్క పూజ నుంచి వచ్చేటువంటి శక్తి వాళ్ళకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా మనం భగవంతుని కోరుకుంటే మనం చేసేటువంటి పూజ ద్వారా వచ్చే శక్తి మన దేశ సరిహద్దుల్లో ఉన్నటువంటి మన సైకిల్ మన సైనికులకి చేరాలి అని భగవంతుణ్ణి ఈ విశ్వం ద్వారా మనం త తలుచుకొని ప్రార్థించి మనం వేడుకుంటే గనక అక్కడ ఉన్నటువంటి దేశ సరిహద్దుల్లో ఉన్న సైనికులకి ఒక రక్షణ వలయంలాగా కాపాడుతుంది. ఈ యొక్క విశ్వశక్తి ద్వారా మనం చేసేటువంటి ఈ పూజ వల్ల వచ్చేటువంటి ఫలము. మనం పితృదోష నివారణ అంటాము, మనం ఆ పూజలు అంటాము, దోషాలు ఈ దోషాలు ఆ దోషాలు అనుకుంటూ మనం ఎన్నెన్నో పూజలు చేస్తూ ఉంటాము. ఎవరైనా చెప్పినా కానీ విపరీతమైనటువంటి మన మనశ్శాంతి కోసం పూజలు చేస్తుంటాం. కనీసం ఈ ఒక్కసారి ఈ పౌర్ణమి రోజు మన సైనికుల కోసం, మన భారతదేశాన్ని అహోర్నిశలో కష్టపడుతూ నిద్ర మాని తిండి మాని మన కోసం రేయింబవుళ్ళు మన కోసం రక్షణగా ఉంటున్నటువంటి మన సోదరులకు, మన సైనికులకు, మన భరతమాత ముద్దు బిడ్డలకు కనీసం మనం ఈ ఉడత చేసే సహాయాన్నైనా మనం చేయలేమా? చేయగలం. ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకొని వారి వారి ఇళ్లల్లో లేదా గ్రామాల్లో ఉన్నటువంటి దేవాలయాల్లో, అలాగే దేవాలయాల్లో ఈ పౌర్ణమి సందర్భంగా అందరూ మన దేశాన్ని రక్షించాలి ఉగ్రవాదుల నుంచి అని ప్రతి ఒక్కరూ కూడా ధ్యానం చేయండి, పూజించండి. భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా వేడుకుంటే మన సైనికులు అన్నిటిలో తప్పనిసరిగా విజయం సాధిస్తారు. ఎందరో తల్లులు తమ బిడ్డలు త్యాగం చేస్తున్నారు. నిన్న నేను ఒక చిన్న ఒక వీడియో చూశాను ఫేస్బుక్లో, ఇందులోనూ పెళ్ళయి కేవలం ఐదు రోజులు మాత్రమే అయ్యింది. సడన్గా అతనికి ఆర్మీ నుంచి ఫోన్ వచ్చింది, వెంటనే మీరు బ్యాక్ రావాలి అని చెప్పేసి అని. ఐదు రోజులు మ్యారేజ్ అయినటువంటి ఆ యొక్క సోదరి తన భర్తకు సింధూరాన్ని దిద్దుతూ, నా సింధూరమే ఈ దేశానికి రక్షణగా ఉండాలని చెప్పి తన భర్తని సాగనంపింది. అలాగే మరొక వీడియోలో చూస్తే ఒక భార్య బిడ్డ, ఇలా ఎందరెందరో ఎందరెందరో మనం మన కళ్ళారా చూస్తూ ఉన్నాము. ఇవి కేవలం ఫేస్బుక్లోను ఇన్స్టాగ్రామ్లోను లైకుల కోసం మాత్రం చేయకండి. నిజంగా మనకి భారతదేశం పైన ప్రేమున్న, గౌరవం ఉన్న, మన సైనికులంటే మనకి అభిమానమున్న, మన సైనికుల క్షేమం కోసం మనం ఈ ఉడత చేసేటువంటి సాయాన్ని మనం కూడా మనవంతు సహాయంగా మనం పౌర్ణమి రోజున పూజలు అవి చేసి భగవంతుని మనస్ఫూర్తిగా వేడుకుంటే మన సైనికులకు అదొక రక్షణగా ఉంటుంది. అలాగే మనకి చేతనైతే మన భారతదేశ సైనిక రక్షణ దళానికి కొంత ఫండ్ అనేది మనం ఇవ్వగలిగితే కనుక ఎవరికి తోచినంత వారికి ఒక రూపాయి కావచ్చు, వంద రూపాయలు కావచ్చు, వెయ్యి కావచ్చు, వాళ్ళ వాళ్ళ తాహతను పెట్టి ఇస్తే కనుక ఈ యొక్క రక్షణ దళం మరింత బలోపేతమవుతుంది. మన దేశాన్ని మనం చక్కగా అందరం కలిసి కాపాడుకోవచ్చు. జై హింద్, జై భారత్, జై కిసాన్, జై జవాన్. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ వాసుదేవాయ అమృతకలసహస్తాయ సకల భయ వినాశాయ సర్వరోగ నివారణాయ త్రిలోకపతయే త్రిలోకనిధయే ఓం శ్రీ మహావిష్ణుస్వరూపాయ ఓం శ్రీ శ్రీ ఔషధ చక్రనారాయణాయ నమః.
సమస్త దేవతలారా, సరిహద్దులో పోరాడుతున్న మా సైనికులకి రక్షించి వారిని అనుగ్రహించి వారికి మీ ఆశీస్సులు అందించి వాళ్ళని చల్లగా కాపాడండి. ఈ దేశాన్ని రక్షించండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.